సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజున నాటబడి ముప్పది అరవై నూరంతలు వెయ్యి అంతల పంటను వారు అనుభవించుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వాళ్ళ పనిలో నిపుణత, పనిలో నైపుణ్యం కలిగి ఉండాలి. దేవుడు చూస్తూ ఉన్నాడు, శ్రద్ధ గలవారు ఏలుబడి చేస్తారంట. కాబట్టి నా జీవితం ఇంతేనండి, నేను ఇంకేమీ సాధించలేను, నాకు అందరూ ఒంటరిని చేశారు, నన్ను విడిచిపెట్టేశారు, లేకపోతే నాకు భర్త లేడు, నాకు తండ్రి లేడు, నాకు తల్లి లేదు, ఇలాగా చాలామంది చెప్తూ ఉంటుంటారు ప్రియులరా. కాబట్టి నీవు నీ పనిలో నిపుణత కలిగి ఉండాలి. నీ విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, నీ యొక్క గురి గమ్యం మర్చిపోకూడదు. నీ జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే చేయాలనుకుంటున్నావో అది ఎప్పటికీ కూడా అది నిన్ను వెనకకు తీయలేదన్నమాట. ఎందుకంటే నీ పరిస్థితులు తారుమారు అవ్వచ్చు, నీకున్న మనుషులు నిన్ను విడిచిపెట్టొచ్చు, నీ జీవితం సర్వనాశనం అవ్వచ్చు, కానీ నీలో ఉన్న విశ్వాసం ఎప్పటికీ కూడా నాశనం కాకూడదు. నీ నిరీక్షణ ఎప్పటికీ కూడా ఫలించేటువంటిదిగా ఉండాలి. యోసేపు చూడండి ప్రియులరా, అందరూ విడిచిపెట్టారు, కానీ యోసేపులో ఉన్న విశ్వాసం కోల్పోలేదు. యోబు చూడండి ప్రియులరా, యోబుకు సర్వం కోల్పోయాడు, కానీ యోబుకున్న విశ్వాసాన్ని కోల్పోలేడు. కాబట్టి తిరిగి అన్ని కూడా సంపాదించుకోగలిగాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దీనులను దరిద్రులను పెంటకప్పల మించి లేవనెత్తేటువంటి వాడు ఆయనే. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను సదాకాలం మీతో ఉన్నానని చెప్తున్నాడు ఆయనే. హల్లెలూయా. మిమ్మల్ని అనాథలుగా విడవనని చెప్తున్నాడు ఆయనే. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మనకి శుక్రవారం ఆ యొక్క ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి. అనేక మంది బిడ్డలు పాస్ అవ్వరు, సంతోషం. ఈ యొక్క కాకినాడ తునిలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. మరి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి చూసినట్లయితే నైట్ అంతా పని చేసుకుంటాడు. ఒక దాబాలో, అంటే ఒక రెస్టారెంట్లో పనిచేస్తూ ఉంటుంటాడు. నైట్ అంతా పనిచేస్తాడు, పగలు మాత్రం కాలేజీకి వెళ్తుంటుంటాడు. ఆ రేక్ షెడ్లోనే పడుకుంటాడు. అటువంటి కుర్రవాడికి మరి ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లా తునిపట్నంలో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ రాజా కళాశాలలో ఆ పల్లె జాన్ జాన్ అనేటువంటి అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుకుంటూ ఉన్నాడు. ఆ శుక్రవారం రీసెంట్గా విడుదలైనటువంటి ఫలితాల్లో తొమ్మిది వందల పద్దెనిమిది మార్కులు వచ్చాయంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాకినాడ జిల్లా ప్రభుత్వ కళాశాలలో టాపర్గా నిలిచాడు. హల్లెలూయా. ఇంతకీ జాన్ ఎవరు? ఇన్ని మార్కులు ఎలా సంపాదించాడు? మీరు గమనించాలి. అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనం చూసినట్లయితే ప్రతి వారు ఈ రోజునేంటి, మా అమ్మ మా నాన్న బండి కొనలేదు, ఫోన్ కొనలేదు, అడిగినవన్నీ సమకూర్చలేదు అని చెప్పి చదవటం మానేస్తారు చాలామంది. నాకు అదే కంప్లైంట్ రోజు ఫోన్ చేసి, బ్రదర్ మా అబ్బాయి అదిగాడు అడిగాడు ఇది అడిగాడు ఇవ్వలేకపోయాం, చదవట్లేదు అని చెప్పి అటువంటి కుర్రవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒక అరుదైనటువంటి వ్యక్తి ఈరోజు మనం వింటూ ఉన్నాం. పేపర్ చూసినట్లయితే, న్యూస్ చూసినట్లయితే ఎక్కడైనా కూడా ఈ జాన్ గురించే మనకు వస్తూ ఉన్నది. ఈ అబ్బాయికి ప్రియులరా బండి కొనివ్వడానికి అమ్మా నాన్న లేరు, చిన్నప్పుడే చనిపోయారు. కనీసం పాకెట్ మనీ ఏంటో తెలియదు, ఇవ్వడానికి బంధువులు కూడా లేరు, ఎవరు తెలిసిన వారు. అడిగినవన్నీ సమకూర్చడానికి నా అన్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ అరుదైనటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి మరి ఏం చేశాడు తెలుసా? తన విశ్వాసాన్ని కోల్పోలేదు, తన నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రియులు గమనించాలి, చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆయన రాత్రంతా పనిచేసి, ఆ దాబాలో పనిచేసి ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల పద్దెనిమిది మార్కులు సాధించాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈయన ఒక అనాథ. ఇలా చెప్పడం అసలే బాగోలేదు, కానీ కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ తప్పదు చెప్తున్నాం. అమ్మా నాన్న చిన్నప్పుడే కోల్పోయాడు, చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు. ఈ అబ్బాయికి తల్లి తండ్రి ఎవరు లేరు. ప్రియులు గమనించాలి, చిన్నప్పుడే అందరు కోల్పోయారు. ఈ అబ్బాయికి తల్లిదండ్రి ఎవరు లేరు. ఎవరు తల్లిదండ్రులు అంటే తుని నాసా సంస్థ ఆయన్ని ఆదరించిందనమాట. పదో తరగతి వరకు ఆ నాసా సంస్థ వారు ఆశ్రయం ఇచ్చారు, అక్కడే చదివించారు. పదో తరగతి వరకునే ఉంది, అక్కడ పదో తరగతి వరకు చదువుకున్నాడు. పదో తరగతి చదివిపోయిన తర్వాత కాలేజీలో చేరడానికి ఆర్థిక పరిస్థితులు, డబ్బులు లేవు, ఎవరు చేర్పించేవాళ్ళు లేరు, ఏ విధమైనటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏం చేయాలో తెలియక మరి చదువు ఆపేశాడు. ఇంకా ఆ చదువు ఆపేయాలనుకున్నాడు. మరి ఆ తునిలో ఉన్నటువంటి జ్యోతి నగర్లో ఉన్నటువంటి ఆ పెద్దమ్మ, ఆయనకు ఒక పెద్దమ్మ ఉంది, ఆమె ఒక్కరికే జాన్ గారికి దిక్కు అనమాట. ఆ చిన్న పిల్లోడికి, సెవెంటీన్ ఇయర్స్ బాబుకి ఆమె ఒక్కే దిక్కు. ఎవరిని పోషించవలసిన అవసరం లేదు. కానీ మరి ఆయనకి తినటానికి ఉండాలి కదా, ఆయన బతకాలి కదా. అందుకని ఏం చేశాడంటే పొట్టకూటి కోసం ఆ తుని డీమార్ట్ దగ్గర ఉన్నటువంటి హవేలీ దాబాలో ఆయన పనికి చేరాడు. ఒకరోజు ఈ అబ్బాయి మరి హ్యాండ్ రైటింగ్ చూసినటువంటి ఆ దాబా యజమానులు పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ రాసే రాసే అవకాశం వచ్చింది. రాస్తుంటే, అరే ఇంత అద్భుతంగా ఉన్నది ఏంటి నీ రైటింగ్, అసలేని ఇంత చక్కగా ఉన్నదేంటి అని చెప్పి వాళ్ళంతా అడిగారు అనమాట. ఇంత చక్కగా రాస్తున్నావు కదా, ఎందుకని చదువు ఆపేశావు అని ప్రశ్నించారు. అప్పుడు జాన్ చెప్పాడు అనమాట, నా కష్టాలు ఇవ్వండి, నా కష్టాలే కాదు నా లక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇంత లక్ష్యం ఉంది నాకు, నేను ఇది అవ్వాలనుకున్నాను, ఇలా చదువుకోవాలనుకున్నాను, ఇది సాధించాలనుకున్నాను అని చెప్పి జాన్ చెప్పాడంట. జాన్ చెప్పినటువంటి విషయాలకి మరి వాళ్ళ మనసు అంతా కూడా కరిగిపోయింది. ఆ దాబా యజమానులకి మనసు కరిగిపోయింది. కాకపోతే జాన్ని ఆ ఇంటర్లో జాయిన్ చేయడానికి అప్పటికే రెండు నెలల కాలేజీలు జరిగిపోయింది, లేట్ అయిపోయింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఒక మాస్టర్ని కలిశారు. ఒక మాస్టర్ దగ్గర ఎలాగోలాగా తుని ఆ రాజా జూనియర్ కాలేజీలో చేర్పించారు. ఎలాగైతే ఉదయం అంతా కూడా తరగతులకు హాజరైతే వచ్చాడు, సాయంత్రం దాబాలో పనిచేయటం, రాత్రికి ఓ చిన్న షెడ్లో పడుకోవటం, ఇదే జాన్ దినచర్య. మనకు ఒక సామెత ఉంటుంది, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అంటారు.
కదా. అది నిజమని చెప్పి ఈ యొక్క జాన్ విషయంలో మనం నిరూపితమైందనమాట. శుక్రవారం వచ్చినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో తొమ్మిది వందల పద్దెనిమిది మార్కులు సాధించి అందరినీ కూడా ఆశ్చర్యపరిచాడు జాన్. ప్రియులు గమనించాలి, దాబాలో ఆ ప్లేట్లు అందిస్తూ పనులు చేస్తున్నటువంటి ఓ యువకుడు సాధించినటువంటి గొప్ప విజయం అని చెప్పి పేపర్ లాట్లో వచ్చిందనమాట. ఇది మనం ప్రియులు గమనించాలి. ఎక్కడ మొదలు పెట్టామన్నది కాదు, కానీ ఎక్కడ మనం ముగించాము, ఏ విధంగా మనం చేరుకున్నాము అనేటువంటిది. ఆయన యొక్క లక్ష్యం ఏంటంటే ఆ చిన్న కుర్రాడిది ఇప్పుడు సివిల్ ఇంజనీర్ చేయాలనేటువంటి జాన్ యొక్క కల అనమాట. కాబట్టి దాబాలో పనిచేసేటువంటి కుర్రాడు భవిష్యత్తులో పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్కి ప్లాన్ ఇచ్చేటువంటి స్థితికి చేరుకోవాలనుకుంటూ ఉన్నాడు. ఖచ్చితంగా చేరుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఖచ్చితంగా సాధించగలుగుతాడు. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. తన పనిలో నిపుణత కలిగినటువంటి వారిని చూశారు కదా, అతడు అల్పులైన వారి ఎదుటి కాదు రాజుల ఎదుట నిలబడతాడని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, సామెతలు ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీలో కూడా ప్రార్థన పట్టుదల, దేవుని వాక్యం పట్ల పట్టుదల, దేవుని సన్నిధి పట్ల పట్టుదల, విశ్వాసంలో పట్టుదల కలిగి నువ్వు ఉన్నట్లయితే నీ భర్తను ఈజీగా మార్చగలుగుతావు, నీ పరిస్థితులను జయించగలుగుతావు, నీ అప్పుల నుంచి బయటపడగలుగుతావు. నువ్వు సాధించలేనటువంటి ఏది ఉండదు, ఖచ్చితంగా నువ్వు జయిస్తావు. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.